బావా నీ కదూ అవును నాకు కోరికుంది చేస్తావా చెప్పు విజి నీకోసం ఏమైనా చేస్తాను పెద్ద కష్టమేం కాదు నేను చేసుకోబోయేవాడు డాన్స్ అయి ఉండాలి పాటలు పాడాలి ఏం బావా డాన్స్ చేస్తావా సరిపోని పాడతావాడతా నేను పాడే పాట నువ్వు పాడితే నేను నిన్ను చేసుకుంటా ఇక మొదలెడదావా భయపడకు నన్ను గురువుగా మనసులో తలుచుకుని పాడు పారా అమ్మా శగునం బాగలేదమ్మా చోటు మారుద్దామా ఏం చేయ నువ్వు చెప్పినట్టు మన పట్టగారికి ఆదం చదవాలా పాటలు చదవాలా కానీ నువ్వు చెప్పిన దానికంటే గొప్పగా మన గురువు గారు అందరినీ బేర అనిపించారు మరి నువ్వు గురుగారిని పెళ్ళాడతావా ఇలా చూడు విజయ నువ్వు ప్రేమించేవాడిని చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేవాడిని చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది రెండే వెడదాం ఎంత మంచి మాట చెప్పారు కదా అవునే యా రామూర్తి నీకు ఈ వాహం అయింది కదా నీ పిల్ల నేను ప్రేమించి చేసుకుందా అది ప్రేమించి చేసుకుందో లేదో నాకు తెలియదు కానీ నేను ప్రేమించిన పిల్లే వేర్రా ఎవరా ఎవరా నమస్కారం అడిగానా ఎవరు నాయుడా అవును పెద్దయ్యా బాగున్నావా నాయుడు ఉన్నాను పెద్దయ్యా వేగంగా పోగు చూసిపో అలాగే నేను చూసి పోవాలిట వీడిని నడవడానికి చేతిలో కర్ర పక్కన మనిషి కావాల్సి వచ్చిందే వీడంతా ఎందుకురా రా బతకడం పుట్టారు అనుభవించారు ఓ చుక్క వేషం తాగి చచ్చిపోవచ్చు కదా వీళ్ళు చచ్చిపోతే పోలీసులు కేసు ఏమన్నా పెడతారా లేక పోస్ట్ మార్టం పంపిస్తారా వీళ్ళు బతకడం వల్ల వీళ్ళకి యాతన పక్క వాళ్ళకి యాతన ఏం పిల్లలారా స్కూల్ పోతున్నారా పోండి పోండి బాగా చదువుకోండి వీళ్ళంతా చదువుకొని ఏం సాధిస్తారా మన దేశంలో ఎవడైనా నిరుద్యోగం ఉన్నాడంటే వాడు బాగా చదివిన వాడే ఉంటాడు కానీ బొత్తిగా చదువు రాని వాడు ఏదో పని చేస్తున్నాడు బతుకుతున్నాడు ఈ మధ్య మన దేశంలో స్కూళ్ళు కాలేజీలు పెట్టారే పిల్లలకు చదువు చెప్పడానికి అనుకుంటున్నావా అదేం కాదు బాగా డబ్బులు పొందడానికి స్వార్థపరు దొంగనాయా నాయుడు గారు నాయుడు గారు ఏంటయ్యా రామకోట గారి పెళ్ళం ప్రసరించిందండి మగబిడ్డ కాదండి ఆడపిల్ల అవునండి మీరంత కరెక్ట్ గా ఎలా చెప్పగలిగారు మూడు వారు తొమ్మిది అన్నట్టు ఆడపిల్ల పుట్టిందని ఎలా చెప్పగలిగారండి అయ్యా నేను అప్పుడే అనుకున్నానండి కొన్నాళ్ళుగా మీ మొహం మారుతూనే ఉందండి మీ మొహంలో గొప్ప కళ వచ్చిందండి రోడ్లో నడుస్తూ ఎక్కడో పుట్టిన పిల్ల అది ఆడపిల్ల అని మీరే పురుడు పోచున్నట్టు ఖచ్చితంగా చెప్పేశారే మీరు ఎలా చెప్పగలిగారు అయ్యా పూర్వం మీ మొహం ఎలా ఉండేదో అండి ఎలా ఉండేది ఎర్రచమ్ స్మగ్లర్ వీరప్ప మొహంలా ఉండేది ఇప్పుడు ఉన్నారు వెల్లటూరు గ్రామ ప్రజలారా వచ్చే ఆదివారం మన వెల్లటూరు కుస్తీ కార్దులకి కొనుగోళ్ల కుస్తీ వస్తాదులకి మహత్తరమైన కుస్తీ పోటీలు జరుగుతాయి కుస్తీలు చూడడానికి అందరినీ రండి రండి అని ఆహ్వానిస్తున్నాం ప్రదేశం ఉచితం బ్రహ్మాండమైన ఈ కుస్తీ పోటీలను చూడ్డానికి వచ్చిన పెద్దలారా పిన్నలారా సోదర సోదరీ మణులార మీ అందరినీ సహృదయంతో సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం ఈ కుస్తీ పోటీలకు మన వెల్లటూరు చైర్మన్ జనాబ్ సయ్యద్ అలీ అబ్దుల్ ఖాదర్ గారు అధ్యక్షత వహించి ప్రారంభిస్తారు మొదటి పోటీలో పాల్గొనే మల్లయోధుల పరిచయం వెల్లటూరికి చెందిన రామదాసు ఆయన్ని ఎదిరించే కైకలూరు కృష్ణమూర్తి మొదటి పోటీలో గెలిచిన వారు వెల్లటూరు రామదాసు తరువాత మీరు ఆదురుదాగా ఎదురు చూసే ముఖ్యమైన పోటీ పంజాబ్ పహిల్వాన్ పచ్చా సింగ్ ఆంధ్ర పహిల్వాన్ ఆనందరావు కర్ణాటక పహిల్వాన్ గుండు బసవన వంటి ఎందరో యోధుల్ని చిత్తు చేసి కుస్తీ ప్రపంచానికే మణిమగుటంలా వెలిగే సాతలూరు సుందరమూర్తి సాతలూరు సుందరమూర్తిని ఎదిరించేది వెల్లటూరు సింహం రాజమండ్రి రాజయ్య కాకినాడ కాంతారావు నెల్లూరు మాధవయ్య గుంటూరు గోవిందయ్య ఇలాంటి మహామహాయోధుల్ని రెప్పపాటు కాలంలో మట్టి కరిపించిన మన వెల్లటూరు పహిల్వాన్ భద్రయ్య ఓహో ఈ పోటీలో గెలిచిన వారు తాతలూరు సుందరమూర్తి మీ అందరి ఎదుట నేను సవాల్ చేస్తున్నాను నన్ను ఎదిరించడానికి ఇక్కడున్న వాళ్ళలో ఎవరైనా రావు మీ అందరినీ సవాల్ చేసే ఈ సుందరమూర్తితో ధైర్యం ఉంటే ఎవరైనా పోటీ పడచ్చు మిమ్మల్ని ఈ వెల్లటూరి ప్రజలకి కలేజా లేదా ఐదు నిమిషాలు టైం ఇస్తాను ఈ ఊళ్ళో ఎవడైనా మగాడు నన్ను నిద్రించచ్చు రండి తమాషా చూడు బావా ఏం బావా నువ్వు మగాడివేగా వాడు సవాల్ చేస్తుంటే ఊరుకుంటావేంటి వెళ్ళి వాడు సంగతి నేనా మరి నేనా బావా నన్ను చేసుకోవాలనుకుంటున్నావుగా నువ్వు ఒక మగాళ్ళ వాడు చిత్తు చేసినా అప్పుడు నేను నేను చేసుకుంటాను నిజంగానా నిజంగానే ఇక్కడ మగవాళ్ళు ఎవరు లేరా Goa nèo unan ra đây. phải luôn one. đi vào. Aha! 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 Aha!